సార్ మీ పేరు?
గోపాలరావు.
ఏం చేస్తారు సార్?
నేను మామూలు సెలూన్ షాప్లో.
సరే, ఏంటి అసలు అధికారం స్టార్ట్ అయితే పూర్తి కాలం సంవత్సర కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది గత ప్రభుత్వం ఎలా ఉంది సార్, ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
ప్రస్తుతానికి ఇబ్బంది అయితే ఏమి లేదు. ఎవరి పొలాలు చేసుకుంటారు, చక్కగానే ఉంది. పని చేసుకునే వాళ్ళకి ఏమన్నా పనులు ఉంటే చాలదా, మనకి ఎవరేమి ఇవ్వవసరం లే. చేసుకునేటట్టు మనకు కొద్ది వర్కులు ఉంటే చాలు, ఇబ్బంది లేదు ప్రస్తుతానికి. అన్నీ మనకు అనుగుణంగానే ఉన్నాయి. ప్రస్తుతానికి గత ప్రభుత్వంలో అంటే కొద్దిగా ఇబ్బంది అంటే వర్కులు లేక, చేతులు డబ్బులు ఆడక, ఏది కొనాలన్నా మనకి డబ్బులు లేని వల్ల ఏముంది, అన్ని రేట్లు పెరిగేటట్టు ఉండేది, ఇబ్బందిగా ఉండేది.
సార్ మరి గత ప్రభుత్వం ఎలా ఉంది సార్?
అదే మనకు రూపాయి చేతిలో ఉంటే వస్తువు మీద రేటు పెరిగినా మనకి పెరిగినట్టు అనిపించదు. అది లేకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. అది
సార్ నిన్న మిథున్ రెడ్డి గారు అరెస్ట్ చేశారు లిక్కర్ స్కామ్లో, అసలు నిజంగా దాని అది జరిగింది అనుకుంటున్నారా లేక వీళ్ళు టీడీపీ వాళ్ళు కావాలని కక్ష సాధింపుగా అరెస్ట్ చేశారంటారా?
అంతవరకు అయితే నాకు అంత లోతుగా తెలవదు వాటి గురించి.
మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆ సెక్షన్లో మనకు తెలవదు. మన బతికేదో మనకి ఈ లేబర్ వర్కే, ఈ వర్క్లు అంటే మన కష్టకాలంటే చెప్పగలం, కానీ మరి వాళ్ళ వాళ్ళ స్థాయి వరకు అంటే వాళ్ళు ఏమున్నాయో మనకు తెలియదు.
అవును.
వాళ్ళ వెనక మళ్ళీ వాళ్ళ వాళ్ళ రాజకీయాలు ఉంటాయి, ఏ విధంగా అనేది మనకు అంతగా తెలవదు.
సార్ మరి సంక్షేమ పథకాలు మొత్తం అందుతున్నాయి సార్ ఈ ప్రభుత్వం వచ్చాక?
ఏదో అరువులందరికీ అందుతున్నాయి. ఇప్పుడు మనకంటే మనకి పిల్లలు చదువుకున్న స్థాయికి ఉన్నారు కాబట్టి ఇబ్బంది లేదు. ప్రస్తుతానికి స్కూల్లో చదువుకున్న లేబర్ పిల్లలకి అందరికీ దేంతో లిటికేషన్ పెట్టకుండా, కరెంటు బిల్లులతో వాటితో సంబంధం లేకుండా పిల్లలు చదువుకుంటే చాలు, పిల్లలకి ఇవ్వాల్సిన పథకాలు చక్కగా అందుతున్నాయి. ఎవరికైనా ప్రాబ్లం లేదు. ఒకవేళ ఎవరికైనా ప్రాబ్లం ఉన్నా మళ్ళీ వెరిఫికేషన్ చేసి రెండో రౌండ్లో కూడా వేస్తారు పిల్లలకి. మనకి ఎవరనేది గవర్నమెంట్ ఏముందండి, పిల్లలకి చదువుకోవడానికి ఒక విద్య, ఆరోగ్యం ఆ రెండు చూస్తే ఏ గవర్నమెంట్ అయినా మనకు ఒకటే. ఎవరు మనకి డబ్బులు ఇచ్చి పెంచవసరం లే. ఆ కొద్దిగా లేబర్ పిల్లలు అనేటప్పటికి ఈ ఇట్లాంటి అవకాశాలు ఇస్తే పిల్లలు కొద్దిగా చదువుకుంటారు. ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా పిల్లలకి బట్టలు కానీ, షూస్ కానీ, బుక్స్ కానీ అన్నీ సక్రమంగా ఇస్తారు. పిల్లలకి ఇప్పుడు తల్లిదండ్రులతో పని లేదు, పిల్లలు ఉత్సాహంగా చదువుకోగలుగుతారు. ఇదివరకు పిల్లల మీద అన్ని బుక్స్ కావాలన్నా షూ కావాలన్నా కొని ఇవ్వడానికి పిల్లలు పంపించేవారు స్కూల్కి. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు కదా. ముందు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే గవర్నమెంట్ చూసుకుంటుంది. దానివల్ల పిల్లలకి అయితే ఇబ్బంది లేదు, తల్లిదండ్రులకు ఒత్తిడి లేదు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మనకు కావాల్సింది ఏ గవర్నమెంట్ అయినా ఆ రెండు చూసుకుంటే చాలమ్మా. పిల్లలు చదువుకున్న ఒకవేళ కింద స్థాయి అటు ఇటుగా ఉన్న వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి రీత్యా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా. అట్లాంటి వాళ్ళు కొద్దిగా గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ అని అట్లాంటి విషయాలు కొద్దిగా సహకరిస్తే చాలు. లేబర్కి
సార్ అంటే ఈ ప్రభుత్వం వచ్చాక అసలు చదువుకునే పిల్లలకు కూడా, అంటే గతంలో చూసుకుంటే చదువుకునే పిల్లలకి రాజకీయ నాయకుల ఫొటోస్ ఉండేవి, ఈ ప్రభుత్వం రాగానే అవి తీసేసి రాజకీయ నాయకుల ఫోటోలు తీసేసి సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫొటోస్ వేశారు.
ఫోటోలు ఉండకూడదు, అది మంచిది, అది కరెక్ట్.
అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
అది స్వతంత్ర సమర యోధులు మన రాష్ట్రం గురించి, మన ప్రజల గురించి, మన దేశం గురించి కష్టపడి చేసి మనకి ఎంత స్వేచ్ఛనిచ్చింది వాళ్ళ వల్లే కదా మనకి ఎంత స్వేచ్ఛ వచ్చింది, ఫ్రీగా తినగలుగుతాం. మనం అట్లాంటి సమరయోధుల ఫోటోలు పెట్టుకోవడం కరెక్ట్. అందుకే రాజకీయ ఫోటోలు అనేది కరెక్ట్ కాదు. ఎవరైనా టీడీపీ అయినా వైసీపీ అయినా ఎవరైనా ఇప్పుడు అది మనకు కరెక్ట్ కాదు. మనకు స్వతంత్ర తెచ్చిపెట్టినారు, మన స్వేచ్ఛగా తిరగలుగుతాం, స్వేచ్ఛగా పనిచేయగలుగుతాం. అట్లాంటి నాయకు మహాత్ముల ఫోటోలు అవసరం మనకి, తప్పేం లేదు, అదే తప్పేం కాదు. అది ఎంతవరకైనా కరెక్ట్. అది రాజకీయ పరంగా అయితే మనం రాజకీయ ఫోటోలు యూజ్ చేయకూడదండి. రాజకీయ పరంగా ఫోటోలు యూజ్ చేస్తే ఏముంది, అది కరెక్ట్ కాదు. మామూలు
సార్, మరి కరెంట్ బిల్లు కూడా తగ్గించామని చెప్తున్నారు ఈ ప్రభుత్వం.
కరెంటు బిల్లు అంటే తగ్గించారో లేదనేది మనం కరెక్ట్ చెప్పలేం. ఉన్న పరిస్థితులు బట్టి పెరుగుతుంటాయి. ఇప్పుడు మన వాడకాన్ని బట్టి కరెంటు యూజ్ ఎక్కువ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి ఎక్కువ లోడ్ కావాలి.
అవును.
లోడ్ కావాలంటే ఏం చేస్తారు ఎవరైనా? ఇప్పుడు ప్రతి ఇంటికి ఏసీ ఉంది, కూలర్లు ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉన్నాయి, గ్రైండర్లు ఉన్నాయి, అన్నీ ఎలక్ట్రికల్ మీద కదా వర్క్ అవుతాయి. దానివల్ల మన వినియోగం పెరిగిపోయాయి. కరెంటు వినియోగం పెరిగిపోవడం ఏముంది, మనం కరెంటు మరి సప్లై కావాలంటే అమౌంట్ పెట్టాలిగా. ఇదివరకంటే వాడకం తక్కువ, కరెంటు యూనిట్లో కరెంటు బిల్ తక్కువ వచ్చి, ఇప్పుడు జనాభా పెరిగిపోయారు, వాడకం పెరిగిపోయింది, మనకి విద్యుత్ ఎక్కువ కావాలి. ఎక్కువ కావాలనేటప్పుడు మరి కొనాలి. గవర్నమెంట్ ఎక్కడి నుంచి తెచ్చింది? దానికి అంత పెట్టుబడి పెడితే కానీ మనకు ఆ విద్యుత్ రాదు. ఆ విద్యుత్ మనకు రావాలంటే మరి ఒక గవర్నమెంట్ మీద పడదు కదా, ఇది ప్రతి ఒక్కరి మీద పడుద్ది. ప్రతి అందరూ వాడుతాం, తలకాయ మీద ఎంతైనా పడుద్ది, కట్టాలి తప్పదు. ఏ గవర్నమెంట్ వచ్చినా
అంటే సార్, గతంలో కరెంట్ బిల్లులు కూడా ట్రూ అప్ ఛార్జెస్ అని, ఇంకా ఇతర ఛార్జెస్ అని చాలా పరంగా ప్రజల మీద సొమ్ము మొత్తం ప్రజల మీద వేశారు. ఈ ప్రభుత్వం రాగానే అవి కరెంట్ బిల్లు అవి మొత్తం తీసేసి తగ్గించే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
తగ్గించేది ఏమైతే ఏం లేదు. కరెంటు బిల్లు తగ్గించడం అనేది కరెక్ట్ కష్టం, ఎవరైనా అంతే. తగ్గించేది అయితే ఎవరు తగ్గించట్లే. ఉన్న కొలది కాస్త రేటు పెరుగుతూనే ఉంది కానీ తగ్గించేది అయితే అక్కడ కనిపించలే. ఆ గవర్నమెంట్ ఉన్నా వాళ్ళకు అనుగుణంగా ఉన్న పరిస్థితిని బట్టి వాళ్ళు పెంచారు రేట్లు. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఈ గవర్నమెంట్ పెంచింది. ఇదైతే మనం అందరూ వినియోగించుకునేది కాబట్టి ఫ్రీగా అనేది కరెంటు తక్కువ అనేది రావడం ఎవరి వల్ల కాదు. ఇది దీన్ని మనం అబ్జెక్షన్ చేయకూడదు కరెంటు.
సార్, మరి అమరావతి కానీ పోలవరం గురించి అసలు ఏం చెప్తారు సార్ మీరు?
ఇప్పుడు అమరావతి ఇప్పుడు మనకి ఏం లేదంటే రాష్ట్రానికి మనకు ముఖద్వారమైనటువంటి ఒక రాష్ట్రానికి కావాల్సింది ఏంటి?
క్యాపిటల్.
క్యాపిటల్ అనేది కావాలి. ఒక క్యాపిటల్ అనేది ఉంటే మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి నిరుద్యోగులు, ఉద్యోగాలు లేవు. ఇప్పుడు మనకి ప్రతి ఇంట్లో పిల్లలు చదువుకోవాలంటే ఏ బెంగళూరు, హైదరాబాదు, లేకపోతే ఇటో చెన్నై, పూణే అటు వెళ్ళిపోవాల్సి వస్తుంది. అక్కడ ఏముంది, ముందు ఆ రాష్ట్రంలో ఉన్న పిల్లలకి వాళ్ళకి ముందు కన్స్ట్రక్షన్ ఉంటుంది, తర్వాతే మన రాష్ట్రం నుంచి వచ్చిన పిల్లలకి. ఈ పిల్లలు ఏం చేస్తారు, వాళ్ళు ఇచ్చిన జీత ఉద్యోగాలు లేక 20,000కు 30,000కు జాయిన్ అవుతుంటారు. వాళ్ళు ఇచ్చిన శాలరీస్లో వాళ్ళ అకామిడేషన్ కానీ ఫుడ్ గిడ్డు అంటే అక్కడే సరిపోతాయి. దానివల్ల వాళ్ళు ఏముంది, వాళ్ళు ఇచ్చిన జీతాలు వాళ్ళకే చాలట్లేదు. పేరెంట్స్ చూడాలంటే ఏం చూస్తారు? పిల్లలు ఎందుకు చదివిస్తారు పేరెంట్స్? పిల్లలు చదువుకున్న స్థాయికి వచ్చారనుకో, వాళ్ళు కష్టపడగా వాళ్ళు ఇచ్చిన రూపాయితో మనం ఆరోగ్యరీత్యా కష్టపడతాం. మన ఆరోగ్యం బాగాలేదు, తల్లిదండ్రులు కూడా పిల్లలే చూడాలిగా. వాళ్ళు అప్పుడు మనల్ని చూడాలి, వారు మరి సెటిల్ అవ్వాలి, పిల్లలు కూడా పెళ్లి చేసుకోవాలి. సెటిల్ అవ్వాలంటే ఆ రూపాయి సరిపోవాలి కదా. ఇప్పుడు చాలితే చాలక ఇబ్బంది పడతారు. అదే మన రాష్ట్రంలో మనకంటూ ఒక క్యాపిటల్ వచ్చి నాలుగు కంపెనీలు వచ్చి ఏవో కంపెనీలోనో లేకపోతే ఏవో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వస్తే అక్కడ 30,000 ఇచ్చే బదులు ఇక్కడ 20,000 ఇస్తే మనకి తల్లిదండ్రులు దగ్గరలో ఉంటారు, అందరికీ అనుగుణంగా ఉంటాం.
రాష్ట్రం.
అది కోరుకుంటాం అందరూ. ఇప్పుడు రాష్ట్రం మొత్తం మరి ఒక క్యాపిటల్ అంటూ లేదు. ఇప్పుడు 10 years 15 years అవుతుంది రన్నింగ్లో ఉంది. ఇంతవరకు రాష్ట్రానికి రాజధాని అనేది లేదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు మరి ఆయన సాయశక్తులు ఏదో కట్టవలసింది కట్టారు,
సార్ అంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కాకుండా చంద్రబాబు నాయుడు ఒకవేళ అధికారం ఇచ్చి ఉంటే మన క్యాపిటల్ అనేది అభివృద్ధి చెందేది అంటారా?
ఒక విధంగా చెందేది. ఎందుకంటే ఆయన కంటిన్యూ చేశారు కదా, ఇక వాళ్ళు తిన్నా తినకపోయినా కొద్దిగా దాన్ని ముందుకు నడిపించేవారు. అది మటు కొద్దిగా జరిగేది, డెవలప్మెంట్ జరిగేది. కాకపోతే మరి నెక్స్ట్ గవర్నమెంట్ మారిన తర్వాత మరి వాళ్ళ ప్రాసెస్ వాళ్ళకు ఉంటాయి కదా, దానివల్ల కొంత వెనుకబడిపోయాము. మళ్ళీ థర్డ్ టైం మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది. మరి చంద్రబాబు నాయుడు మీద కొద్దిగా అందరికీ ఫోకస్ ఉంది, సీనియర్ నాయకులు కాస్త చేసి పెడతలే రాష్ట్రానికి రాజధాని అనే ఒక ఆలోచన అయితే ఉంది. ఎందుకంటే అనుభవజ్ఞుడు కదా, మనం కొద్దిగా ఆయన మీద మనం డిపెండ్ అవ్వచ్చు అని అనుకుంటాము.
అంటే ముసలోడు అయిపోయాడు, అసలు ఏమీ చేత కదని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అసలు ఏం చెప్తారు దాని గురించి?
ముసలాడికి చేయండి మేధాశక్తికి ముసలా వయసు ఏంటండి, మంచం మీద ఉండి కుర్చీలు ఉండేనే ఇది కరెక్ట్గా ఉంటే ఎక్కడి నుంచి నడిపించేస్తారండి, అది కావాలి.
అవును.
అంతేకాని యూత్ అని చెప్పి ముసలాడు అని చెప్పి దాన్ని అట్లా మనం టార్గెట్ చేయకూడదు. ఆయన మేధాశక్తి ఆయనకు ఉంటుంది. అందువల్ల ఏం చేస్తారు, చంద్రబాబు నాయుడు ఉంటే మనకు కొద్దిగా డెవలప్మెంట్ చేస్తున్నామని ఆశ ఉంది ప్రజలకైతే.
అంటే ముసలోడు అయిపోయాడు, ఇంకా 3 సంవత్సరాలు కూడా అయిపోతారు, ఆయన పని అయిపోతుందని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు.
రాజకీయం పరంగా మామూలుగా ఒకరి మీద ఒకరికి ఉంటాయి కదా, అవి మామూలు కామన్గా మాట్లాడుతారు ఎవరైనా. ఇప్పుడు మన ఇంటి పొరుగు గొడవలు ఆడుకుంటేనే నువ్వే పీకేస్తా నువ్వేమే అనే ఒక విధంగా మాట్లాడుతారు. అవన్నీ కామన్, అవి మనం పెద్దగా వాటి గురించి మనం ఆలోచించకూడదు. ఆయన గొంతులో ప్రాణం ఉన్నంత వరకు కాస్త కోస్త శాస్త్రం అనేది ఒక జనాలకి ఒక రకంగా ఆ నమ్మకం ఉంది. ఇప్పుడు జగన్ గారు ఏంటంటే కుర్రోడు కదా, మా చంద్రబాబు నాయుడు చూస్తాము, కుర్రోడు నాన్నగారు కస్తా కొస్తా లేబర్ని చూశారు మా మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన పిల్లడే కదా, ఈయన కూడా శాస్త్రమే మనం గెలిపించుకున్నాము. కాకపోతే ఆయన మరి ఏ విధంగా మరి ఏంటో మరి ఆయన ఆలోచనల ప్రకారంగా 5 సంవత్సరాలు నడిపారు, కానీ ముందుకు వెళ్ళలేకపోయింది రాష్ట్రం అభివృద్ధి. మరి ఇక నెక్స్ట్ మనకు కావాల్సింది అభివృద్ధి, ఇక నేను చేద్దాం, అనుభవజ్ఞుని కావాలని మళ్ళీ ప్రజలు ఆలోచించి మళ్ళీ అనుభవజ్ఞుని ఎన్నుకున్నారు.
అంటే మరి రేపు పొద్దున్న జరగ 29 ఎలక్షన్స్ లో కూడా నేనే గెలుస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అంటే ప్రజలందరూ చంద్రబాబు పాలన వాళ్ళు విసిగిపోయారు, మళ్ళీ నన్నే కావాలని కోరుకుంటున్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు మరి?
అలాగే అంటారు, ఎవరైనా ఓడిపోతాం అంటారు కదండి. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎవరైనా యుద్ధం చేయడానికి వెళ్తాం, ఓడిపోతామని వెళ్ళాం కదా, మన అదృష్టం కూడా మనం గెలుస్తామేమో చెప్పలేం కదా. అట్లాగే రాజకీయం కూడా ఎవరైనా మేమే గెలుస్తామని అంటారు ఎవరైనా. అది మనం దాన్ని కరెక్ట్గా ఎవరు చెప్ప ప్రజలు ఎవరు నమ్ముతారు ఏంటంటే ఇప్పుడు ఉన్న ఇంకా 4 సంవత్సరాలు ఉంది కదా, ఈలోగా గవర్నమెంట్ చేస్తున్న పనులు కానీ ప్రజలు అర్థం చేసుకుంటారు.
అంటే ప్రజలు ఎవరు నమ్ముతారు అనుకుంటారు సార్ మరి?
మనం ఎవరికి చెప్పవసరం లేదండి, ప్రతి ఒక్క ప్రజలకు అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది, అన్నీ తెలిసిపోతాయి. మనం ఒకరికి చెప్పవసరం లేదు. ఎవరు మైండ్ సెట్ ఎట్లా ఉండదో. ఇప్పుడు అంత సడన్గా మార్పు వచ్చింది రాజకీయంలో, ఏంటి ఎవరు చెప్పే అయిపోయలేదుగా ఓట్లు, ఎవరు ఆలోచన ప్రకారం వాళ్ళు వెళ్ళారు. అందువల్ల దానికి మనం ఎవరు వస్తారు ఎవరు అనేది మనం ఏం చెప్పలేం. అప్పుడున్న పరిస్థితులను బట్టి ప్రజలే వాళ్ళ మనోభావాలు వాళ్ళ ఆలోచనలు బట్టి వీళ్ళు వేసుకుంటారు. అప్పుడు తీర్పు అట్లా ఎటుపక్క ఉంటే అటువైపు గవర్నమెంట్ వస్తుంది. వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు అనేది మనం కరెక్ట్గా ఎవరు చెప్పలేము. అంత ఇసిగిపోయేది చేసుకునే పరిస్థితి అయితే ప్రస్తుతానికి ఏమి లేదు. ఎవరి పనులు చేసుకుంటారు, ప్రశాంతంగా చేసుకుంటాం. మనకు కావాల్సింది ఏంటి, పనులు కల్పించుకోవాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుని చాలు. లేబర్ పిల్లలు కొద్దిగా గవర్నమెంట్ సహకరిస్తే అంతకంటే ఏం కావాలి.
సార్, మరి IT minister Lokesh గారు పనితీరు ఉంది. గతంలో IT minister ఏమో కోడిగుడ్డు అని చెప్పి మాట్లాడారు. అంటే కంపెనీస్ పరంగా చూసుకుంటే ప్రభుత్వం వచ్చాక ఏమైనా కంపెనీస్ ఏమైనా వస్తున్నాయి సార్? మరి
కంపెనీస్ అంటే సడన్గా అంటే కొద్దిగా మనం ఇప్పుడు ఆయన ఒక విధంగా ఏంటంటే ఆయన మంచి ఎడ్యుకేటెడ్, ఇక్కడే చదవలేవు, ఫారిన్ కంట్రీస్లో చదివాడు. కాస్త ఆయనకి మనం కొంత అనుభవం అనేది ఇవ్వాలి. ఈ మాటలు అంటాం, కోడిగుడ్డు అంటాం, పప్పు అంటాం, అవన్నీ కామన్. అవి అట్టంటే ఇట్లు మనం డిస్కషన్ చేయకూడదు. ఆయన అనుభవం ఆయనకు ఉంది, తండ్రి నేర్పిస్తే తండ్రి ద్వారా తెలుసుకుంటారు, వెళ్తారు ముందుకి. అన్నీ ఒకేసారి అంటే కంపెనీలు కట్టి అంటే ఏంటి కట్టేసేది? ఈ బిల్డింగ్ కట్టించేయడం సాఫ్ట్వేర్ కంపెనీలు అంటే. ఒక కంపెనీ రావాలంటే మన రాష్ట్ర స్థితిగతులు, మన వనరులు అవన్నీ వాళ్ళు ఆలోచించే వస్తారు కదా. కట్టి అంటే పెట్టి అది పెట్టేస్తారా, వచ్చి పెట్టరు కదా. ఇప్పుడు మనం ఒక ఊరు వెళ్తున్నామంటే ఆ ఊరు మనకు అనుగుణంగా ఉంటే ఆ ఊర్లో బతకడానికి వెళ్తాం.
అవును
మనకు అనుగుణంగా లేకపోతే ఊరు వెళ్ళాం కదా. చూసి వస్తాం ముందు వెళ్ళి, పర్లేదు ఈ ఊర్లో బతకగలం అనుకుంటే వెళ్తాం.
అవును.
అట్లా కంపెనీ వాడు కానీ పెట్టడానికి ఎందుకు వస్తాడు? ఇక్కడ పెడితే పర్లేదు, కంపెనీకి ఇబ్బంది ఏమి ఉండదు, కాస్త డెవలప్మెంట్ పెరుగుద్ది, మన కంపెనీకి అంత లాభకరంగా ఉంటుంది అంటే వాడికి ఒక ఐడియా రావాలిగా కంపెనీ పెట్ట అది ఉండాలి. కానీ సడన్గా కంపెనీలు పెట్టేది సాఫ్ట్వేర్ కంపెనీ, ఇది మామూలు సూపర్ మార్కెట్లో పెట్టి తీసుకొచ్చండి, మనం కూడా అట్లా అడగకూడదు. దాని సహకారం ఉండాలండి, అందరూ సహకారం ఉండాలి. కంపెనీలు రావాలంటే అందరూ నలుగురు సహకరించి వచ్చే వాళ్ళకి గవర్నమెంట్ కూడా సహకరిస్తుండాలి. ల్యాండ్ విషయంలో కానీ, వాళ్ళకి ఇచ్చే ట్యాక్సీ విషయంలో కానీ గవర్నమెంట్ కూడా కొంత వాళ్ళు ప్రోత్సహిస్తూ ముందుకు ఉంటే కొన్నాళ్ళకి వస్తాయి, రావడం వస్తాయి, రాకుండా ఉండవు, టైం పడుతుంది.
Thank you sir.